వరల్డ్ బ్యాంక్తో ఒక ఒప్పందం కూర్చుకున్నారు సార్ 2021లో. సాల్ట్, SALT, ఉప్పు యాక్రోనిమ్ సాల్ట్ అనే పేరుతో supporting Andhra's learning transformation, supporting Andhra's learning transformation SALT అనే ఒక ఒప్పందం కూర్చుకున్నారు సార్. దాదాపు 8,500 ప్రాజెక్ట్ కాస్ట్ మొత్తం అయితే దాంట్లో వరల్డ్ బ్యాంకు కనీసం 2,200 నుంచి 2,500 కోట్లు భరించేట్టుగా ఈ ఒప్పందం ఉంది. అంటే 2,500 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ నుంచి ఈ సాల్ట్ అనే ఒక సపోర్టింగ్ ఆంధ్రాస్ లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్, ఈ ట్రాన్స్ఫర్మేషన్ కోసం మీరు 2,500 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకున్నారు. సరే, మీకు అప్పు తీసుకోవడం మామూలే, సెంట్రల్ గవర్నమెంట్ మీకు ప్రతి నెల చాలా ఉదారంగా ఇచ్చేస్తుంటుంది. ఆ విషయం పక్కన పెడితే వరల్డ్ బ్యాంక్ ఏ కండిషన్ లేకుండా అప్పు ఇవ్వదు కదా. సో మీరు బయట పెట్టండి, మేము బయట పెడుతుంది ఏంటంటే వరల్డ్ బ్యాంక్ మీకు ఇచ్చిన కండిషన్ ఏంటంటే మానవ వనరులను తగ్గించాలి, అంటే హ్యూమన్ రిసోర్సెస్ కాస్ట్ని తగ్గించాలి అంటూ కండిషన్ పెట్టింది. అవునా అండి? ఇప్పటికైనా కనీసం వెళ్ళిపోయే ముందు, ఇంకుండేది మీరు 60 డేసే, కనీసం వెళ్ళిపోయే ముందన్న ఒక దాని వాస్తవం ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పేసుకోండి. అంటే మానవ వనరులు అంటే ఎవరిక్కడ? టీచర్లు. టీచర్ల సంఖ్యను తగ్గిస్తే ఈ లోన్ ఇస్తాము అన్న ఒక నిబంధన ఉందా లేదా? ఉంది. ఆ యొక్క ఒప్పందంలో భాగంగానే మీరు టీచర్ల సంఖ్య తగ్గించడానికి స్కూళ్లను రేషనలైజేషన్ అంటూ స్టార్ట్ చేశారు. అసలు ఈ ప్రపంచ బ్యాంక్ లోన్ ఏంటి అంటే 2021లో 5 ఏళ్ల కాలానికి గాను విద్యారంగ అభివృద్ధి అంటూ తీసుకున్న 250 మిలియన్ల US డాలర్ల ప్రపంచ బ్యాంక్ లోన్. మన కరెన్సీలో చెప్పాలంటే ఈరోజు కనీసం 2075 కోట్లు. ఇది ఇంకో 200 to 300 crores ఎక్కువ కూడా అవ్వచ్చు అనే ఒక కండిషన్ కూడా పెట్టుకున్నారు. మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్, ఈ ప్రాజెక్ట్ కాస్ట్ అంతా ఎలా ఏం చేశారో మాకైతే తెలియదు, కానీ వరల్డ్ బ్యాంక్ దీంట్లో ఉన్న మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ అండి ఇది. వరల్డ్ బ్యాంక్కి సంబంధించిన వరల్డ్ బ్యాంక్ వెబ్సైట్లో మాకు లభించిన ఈ ఒప్పందం. మొత్తం ప్రాజెక్ట్ కాస్టు 1020 మిలియన్లు యుఎస్ డాలర్లు. అంటే 1020 మిలియన్ యుఎస్ డాలర్లు అంటే ఈరోజు ఉన్న డాలర్ లెక్క ప్రకారం మన కరెన్సీలో 8,467 కోట్లు, అంటే 8,500 క్రోర్స్ అనుకోండి. సో 8,500 క్రోర్స్ ఒప్పందానికి గాను వరల్డ్ బ్యాంకు 2,500 కోట్ల వరకు భరిస్తుంది. అంటే మిగిలిన 6,000 కోట్లు రాష్ట్రం భరిస్తుంది, 2,500 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ భరిస్తుంది. ఈ వరల్డ్ బ్యాంక్ కోసం, ఈ వరల్డ్ బ్యాంకు అప్పు కోసం మనం చేయాల్సిన కండిషన్లో ఒక కండిషన్ ఏమంటే మానవ వనరులు తగ్గించడం, అంటే టీచర్లను తగ్గించడం, స్కూళ్లను రేషనలైజ్ చేయడం, అంటే మీ భాషలో చెప్పాలంటే చాలా అందంగా హేతుబద్ధీకరణ అంటూ పెట్టారు. సో ఈ లోనులో ఉన్న, ఈ అప్పులో ఉన్న మెలిక కోసం మీరు టీచర్ల సంఖ్యను తగ్గిస్తూ దాన్ని రేషనలైజేషన్ అంటూ పాఠశాలలను విలీనం చేస్తూ దాదాపు మూసేసే స్థాయికి తీసుకొచ్చి చాలా వరకు మూసేశారు కూడా. సో మీ మంత్రి, పాఠశాల విద్యార్థి సెక్రటరీ, అప్పట్లో ఉన్న సెక్రటరీ, కొత్తగా వచ్చిన సెక్రటరీలు మీ ఏం చెప్పారో మాకైతే తెలియదు, కానీ ప్రభుత్వ పాఠశాల నుంచి పొలోమని విద్యార్థులు వెళ్ళిపోవడం మాత్రం వాస్తవం. ఓకే, స్థూలంగా మీరేదో విద్యా విధానం సంస్కరించేస్తున్నామని అనుకొని ప్రైవేట్ పాఠశాలలో పెట్టిన లోపభూయిష్ట విధానాలు ఏంటి అంటే విద్యార్థులు తగ్గిపోయారు. ఎందుకు తగ్గిపోయారంటే 3వ తరగతి నుంచి సబ్జెక్టు టీచర్లతో మాత్రమే బోధన చేయిస్తామంటూ హేతుబద్ధీకరణ పేరుతో పాఠశాలను చరిత్ర పుటల్లోకి పంపించేశారు. థర్డ్ క్లాస్ నుంచి డైరెక్ట్గా ఏ సబ్జెక్ట్, ఇప్పుడు సోషల్ స్టడీస్ అయితే సోషల్ స్టడీస్ టీచరే చెప్పాలి, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్ టీచరే చెప్పాలి, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ చదువుకున్న ఇంగ్లీష్ టీచర్ మాత్రమే చెప్తుంది అంటూ హేతుబద్ధీకరణ అని చెప్తూ 3వ క్లాస్ నుంచి దాని హై స్కూల్ 10వ క్లాస్ వరకు ఒకటిగా చేసి ఆ స్కూళ్ళని అప్పుడు ఉన్న ప్రాథమిక పాఠశాల నుంచి కట్ చేసి దూరంగా 3-4 కిలోమీటర్ల దూరంలో పెట్టారు. అంటే ఒక ఊరికి 2, 3 ఉన్న ప్రాథమిక పాఠశాలలో నుంచి 3వ తరగతి నుంచి 3, 4, 5 తరగతులను తీసేసి సెకండరీ స్కూల్, హై స్కూల్లో కలిపేసి పెద్ద స్కూల్ చేశారు. కానీ పెద్ద స్కూల్ ప్రతి ఊర్లో పెట్టలేరు కదా, ఊర్లకు దూరంగా ఉంటాయి కదా. సో గ్రామాల నుంచి, దళిత వాడల నుంచి, ఎస్సీ ఎస్టీ కాలనీల నుంచి దూరంగా వెళ్ళిపోయి అర్బన్, సెమీ అర్బన్ ప్రాంతాల్లోకి వచ్చేసినాయి. 3, 4, 5 తరగతులను ఉన్నత ప్రాథమికోన్నత పాఠశాలలో విలీనం చేయడంతో 1, 2 తరగతుల్లో విద్యార్థులు తగ్గి మూతపడ్డాయి. గత ఏడాది 10 మంది లోపల ఉన్న విద్యార్థులున్న బడుల్లో ఈ ఏడాది ఒక్కరు కూడా చేరలేదు. ఉన్నవారు వేరే పాఠశాలకు వెళ్ళిపోతున్నారు. విద్యార్థులు లేరంటూ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల పాఠశాలలు మూసేశారు. విలీనాన్ని ఈ హేతుబద్ధీకరణ అనేవి ఇది ఇవాళ తగలేదు సార్, 2021 నుంచి జరుగుతూనే ఉంది. అందరు చూస్తూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం. నేను ఊరికే దాని అవుట్కమ్స్ చెప్తున్నా అంతే. విలీనాన్ని తల్లిదండ్రులతో పాటు మీ పార్టీ ఎమ్మెల్యేలు 70 మంది మీ పార్టీ ఎమ్మెల్యేలు బొత్స గారికి లెటర్ రాసిన మాట వాస్తవం, అవునా కాదా? 70 మంది ఎమ్మెల్యేలు మీ పార్టీ వాళ్ళే రాశారు. కానీ మీరు మీ ఎమ్మెల్యే ఎట్లా పట్టించుకోరన్న విషయం వాళ్ళకి అప్పుడు తెలియదు. ఎన్నికలు వచ్చిన తర్వాత ఒక్కొక్కరిని తీసి పారుస్తుంది వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది. కానీ మీ ఎమ్మెల్యేలకి మీరు ఏమాత్రం వాల్యూ ఇస్తారన్న విషయం వాళ్ళకి అప్పుడు తెలియదు. 70 మంది వైకాపా ఎమ్మెల్యేలు లెటర్లు రాస్తే బొత్స గారు ఒక 10-15 స్కూళ్ళను మాత్రం విలీనం తప్పించారంట. మిగిలిన స్కూళ్ళన్నీ అలాగే విలీనం చేశారు. ఈ విలీనం వల్ల ఏం జరిగింది? రాష్ట్ర వ్యాప్తంగా 4234 పాఠశాలల్లో ప్రాథమిక పాఠశాల విద్యార్థులను ఉన్నత పాఠశాలలో గత విద్యా సంవత్సరం విలీనం చేశారు. 1, 2, 3, 10, 50, 100 కాదండి, 4234 ప్రాథమిక పాఠశాలలోని 3, 4, 5 తరగతుల్లో విద్యార్థుల్ని దగ్గరుండి హై స్కూల్కి మార్చేశారు.
అంటే 1, 2 క్లాసులు ఈ గ్రామంలో, ఈ కుగ్రామంలో, చిన్న విలేజ్లో, లేకపోతే ఒక దళిత వాడలో, ఎస్సీ ఎస్టీ కాలనీలోనో, మామూలు చిన్న గ్రామాల్లోనో చదివే విద్యార్థులు 3వ క్లాస్కి ఖచ్చితంగా 3-4 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెద్ద హై స్కూల్కి పోవాల్సింది. ఎందుకంటే మీ యొక్క విలీనంలో భాగంగా ఈ 3వ క్లాస్ నుంచి 3, 4, 5 తరగతులను హై స్కూల్లోకి విలీనం చేశారు. సో స్కూళ్ళ సంఖ్యను తగ్గించేశారు. 4234 స్కూళ్లను మీరు విలీనం చేశారు. ఆటోమేటిక్గా 1, 2 తరగతుల్లో చేరే వాళ్ళు కేవలం 2 తరగతులే అక్కడ ఉండడంతో, పిల్లల సంఖ్య తక్కువగా ఉండడంతో ఉపాధ్యాయుడు ఒకడే ఉపాధ్యాయుడు, 9000 మంది స్కూళ్ళకి ఈరోజు ఒక్క ఉపాధ్యాయుడే ఉన్నాడు. సింగిల్ టీచర్ స్కూల్, ఏకోపాధ్యాయ పాఠశాలలు అంటూ స్వతంత్రం వచ్చిన కొత్తల్లో ఉండేవి. మేము చిన్నపిల్లకాయలప్పుడు మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు, అది ఏకోపాధ్యాయ స్కూళ్ళు, ఆ స్కూల్ టీచర్ రాకపోతే ఆ రోజు స్కూల్కి సెలవే అని. అక్కడి నుంచి దాన్ని అన్నింటినీ 2, 3 ఉపాధ్యాయులకు పెంచుతూ వచ్చారు సక్సెస్ గవర్నమెంట్స్. మీరు మళ్ళా విద్యా విధానాన్ని ఏమో చేసేస్తామని వెనక్కి తీసుకెళ్ళిపోయి దాన్ని మళ్ళీ ఏకోపాధ్యాయ స్కూల్ అంటే సింగిల్ టీచర్ స్కూల్ చేశారు. 9000 స్కూళ్ళు ఉన్నాయి ఇవాళ. సో ఈ ఎట్లా 3వ తరగతి మళ్ళీ 3-4 కిలోమీటర్ల తర్వాత చేర్చాలి కదా, అందుకని ఇప్పటి నుంచే 1వ తరగతిలోనే దగ్గరుండే ప్రైవేట్ పాఠశాలలు చేస్తే వాడు హ్యాపీగా 5, 6 తరగతుల దాకా అక్కడే చదువుతాడు అనే దీంతో ప్రైవేటు పాఠశాలలకి పొలోమంటూ మైగ్రేషన్, వలసపోవడం స్టార్ట్ అయింది. మీకు తెలుసు, మీకు తెలియకుండా ఏం కాదు. ఎందుకంటే మీ దగ్గరికి ఎంతమంది స్కూళ్ళు, ఎంతమంది స్కూళ్ళు ఉన్నాయి, ఎంతమంది విద్యార్థులు పోతున్నారు, ఎంతమంది విద్యార్థులు ఇప్పుడు వస్తున్నారు, ఎంతమంది విద్యార్థులు ఏ క్లాస్ నుంచి పోతున్నారు, ప్రతి ఒక్కటి ఎంఈఓల దగ్గర నుంచి డిఈఓల దగ్గర నుంచి మీ దగ్గరికి ఫుల్ డీటెయిల్స్ వస్తూనే ఉన్నాయి. కానీ మీరు పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదంటే మనకు అప్పు కావాలి, వరల్డ్ బ్యాంక్ ఒప్పందం ఉంది, ఒప్పందం ప్రకారం టీచర్లను తగ్గించాలి, టీచర్లను తగ్గించాలంటే స్కూళ్ళను తగ్గించాలి, స్కూళ్ళను రేషనలైజ్ చేయాలి, హేతుబద్ధీకరణ అనే పేరుతో స్కూళ్ళను తగ్గించాలి, టీచర్లను తగ్గించాలి, కొత్తగా డిఎస్సీలు పెట్టకూడదు. 5 సంవత్సరాలుగా ఒక్కసారి కూడా డిఎస్సీ పెట్టిన మీరు ఇవాళ ఎన్నికల ముందు ఏప్రిల్ 16వ తేదీ లోపల ఎన్నికలు జరగాలంటే ఏప్రిల్ 12, 13 ఆ ప్రాంతంలో ఎన్నికలు జరగబోతుంటే ఏప్రిల్ 7వ తేదీన ఫైనల్ రిజల్ట్స్ రిలీజ్ చేస్తారంట. చెప్పడానికి మీకన్నా ఉండాలి కనీసం. అప్పుడు ఆ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందో మాకే తెలియదు. కానీ ఏప్రిల్ 16 లోపల ఎన్నికలు జరగాలి, ఏప్రిల్ 7వ తేదీన డిఎస్సి యొక్క రిజల్ట్స్ ఇస్తారంట. అంటే ఏమంటారు, నోటిఫికేషను, కోడు ఏం అవసరం లేదన్నమాట. మీ ఇష్టం, 5 సంవత్సరాల పాటు గమ్ము ఉండిపోయి 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు స్కూల్ ఇస్తారా, ఇప్పుడు ఈ 6000 మంది టీచర్లు ఇస్తామని చెప్పి మీరు ఇస్తారా? కనీసం మీకు ఏమంటారు, అంతరాత్మ అనేది ఒకటి ఉండదండి. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము, ఎన్నికలు ఇట్లా ఏం అసలు మీకు అసలు గుర్తే రాదు.